చూసుకున్నట్లయితే ఏపీలోని అనకాపల్లి జిల్లాలో బాణసంచా తయారీ కేంద్రంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అనకాపల్లి జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కోటవురట్ల మండలం కైలాసపట్నంలో బాణాసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు సంభవించడంతో 6 మృతి చెందారు. ఈ ఘటనలో మరో 7గురికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. బాధితులంతా కూడా సామర్లకోట వాసులుగా గుర్తించారు. కోటవురట్ల మండలం కేంద్రానికి 3 కిలోమీటర్ల దూరంలో ఈ విషాదం చోటు చేసుకుంది. తారాజువ్వల తయారీకి పేరొందిన ఈ కర్మాగారంలో బాణసంచా తయారు చేస్తున్న సమయంలో భారీ పేలుడు చోటు చేసుకుంది. ఈ పేలుడు దాటికి నిర్మాణం ఒక్కసారిగా కుప్పకూలింది. క్షతగాత్రుల్లో ఒకరికి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఘటనా స్థలం వద్ద సహాయక చర్యలు అయితే జరుగుతున్నాయి. మృతులను నిర్మల, తాతాబాబు, అదేవిధంగా గోవింద్గా గుర్తించారు. మిగతా వారి వివరాలను ఇంకా ప్రకటించాల్సి ఉంది. సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కోటవురట్ల మండలం విషాదంపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. హోంమంత్రి అనిత, కలెక్టర్, ఎస్పీలతో ఆయన ఫోన్లో మాట్లాడారు. బాధితుల ప్రస్తుత పరిస్థితి అడిగి తెలుసుకున్నారన్నమాట. ఇక ఘటనా స్థలానికి బయలుదేరిన హోంమంత్రి అనిత బాణసంచ తయారీ కేంద్రంలో భారీ పేలుడు ఘటనపై ఏపీ హోంమంత్రి అనిత తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అగ్నిమాపక సిబ్బందిని ఆమె అప్రమత్తం చేశారు. బాణాసంచా పరిశ్రమ వద్దకు బయలుదేరారు. కాసేపట్లో ఆమె ప్రత్యక్ష క్షతగాత్రులను అయితే పరామర్శించనున్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.